హాయ్ అండి, నమస్తే. Sasi Home Talks కి స్వాగతం. ఈరోజు నేను సాఫ్ట్ పుల్కాలు ఎలా చేసుకోవాలో రెసిపీ చూపిస్తున్నాను. అయితే వీటికి ఒక్క చుక్క నూనె కూడా వాడకుండా, అంటే పుల్కాలు చేసేటప్పుడు కానీ ఆ తర్వాత పిండి కలిపేటప్పుడు నూనె వాడకుండా ఎలా పిండి కలుపుకోవాలో చూపిస్తాను. ఒక పెద్ద స్తంభాడం తీసుకొని అందులోకి తగినంత గోధుమ పిండి వేసుకోవాలి. అంటే గోధుమ పిండికి తగినంత పాత్ర ఒక ప్లేట్ తీసుకోవాలన్నమాట. ఇలాంటి ప్లేట్ అయితే చాలా బాగా పిండి కలుపుకోవచ్చండి. ఇలాంటి ఏదైనా పెద్ద పాత్ర గిన్నె లాంటిది కూడా తీసుకోవచ్చు. కానీ పిండికి తగినంతగా లేకపోతే పిండి కలపడం కూడా సరిగా రాదు. ఆ పిండిలోకి కొంచెం ఉప్పేసి అలాగే నీళ్ళు ఇలా పోసేయకండి, పిండి సరిగా రాదు కలపటానికి. కొంచెం కొంచెంగా మనము నీళ్లు వేస్తూ కలుపుకోవాలి. ఎప్పుడు వేసినా కూడా మన చేతుల్లోకి నీళ్లు వేసుకొని అలా కలుపుతూ రావాలి. ఆ కలిపినప్పుడు కరెక్ట్గా మనకి నీళ్లు సరిపోతాయి. అది కాకుండా మనకి పిండి కలిపేటప్పుడు ఇలా ఫ్లేక్స్ లాగా అటుకుల్లాగా రావాలన్నమాట. గోధుమ పిండి గ్లూటెన్ అంటారు, అది తక్కువగానే ఉంటుంది గోధుమ పిండిలో. జొన్న పిండిలో ఇంకా తక్కువగా ఉంటుంది. ఆ తర్వాత మైదాలో చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ గ్లూటెన్ ఎక్కువగా ఉండే పదార్థాలు అరగడానికి చాలా సమయం పడుతుంది. అందుకనే మైదా ఎక్కువగా తినకూడదు అని చెప్తారు. కొద్దిపాటి జిగురు, గ్లూటెన్ అంటే జిగురు అనమాట, అది ఉంటుంది కాబట్టి కొంచెం కొంచెం నీళ్లు వేస్తూ మనం కలుపుకుంటే పిండి బాగా వస్తుంది. అది కూడా మొదటగా కలిపేటప్పుడు వేళ్ళతో కలపాలి. ఆ తర్వాత దగ్గరికి వచ్చాక మనము మన పిడికిలితో ఇలా అదుముతూ ఒత్తుతూ రావాలి. అప్పుడే పిండి బాగా కలుస్తుందన్నమాట, సాఫ్ట్ అయిపోతుంది. ఇలా మనం నొక్కేటప్పుడే సాఫ్ట్ అవ్వాలి. గంటలు గంటలు నానబెట్టాల్సిన పని లేదండి. ఇలా చేస్తే ఒక పదిహేను నిమిషాల్లో మనకి సాఫ్ట్ రోటీలు చేసేసుకోవచ్చు అన్నమాట. రెండు చేతులతో నేను తడుతున్నాను. ఇలా ఒక నైంటీ పర్సెంట్ సాఫ్ట్గా అయిపోయింది. అయిపోయిన తర్వాత ఒక్క స్పూను నీళ్ళు మరి కొంచెం ఆ పిండి మీద అలా వేసేసి ఈక్వల్గా వేసేసి మనము మూత పెట్టేసేయాలి. నూనె వాడకండి. అంటే నూనె తినని వాళ్ళు, అసలు ఓన్లీ పుల్కాలే తినేవాళ్ళు ఇలా చేసుకోండి. నూనె వాడేట్టుగా ఉంటే మనము ఆ నీళ్ళ బదులు నూనె వేసుకోవచ్చు. అది కూడా నేను ఒకరోజు చూపిస్తాను. నూనె కూడా ఎక్కువగా పట్టకుండా ఎలా చేసుకోవాలో కూడా నేను ఒకరోజు చూపిస్తాను. చూడండి, పదిహేను నిమిషాలు అయ్యాక కలిపితే ఇంత సాఫ్ట్గా అయింది. మరి ఒక్కసారి ఆ నీళ్ళంతా మొత్తం పీల్చుకుపోయేట్టుగా మరి బాగా కలుపుకోవాలి. పిండి కలిపే విధానంలోనే ఎప్పుడైనా కూడా మనము పుల్కాలు చేయడం ఉంటుందండి. అది కూడా బాగా క్రాక్స్ లేకుండా రావాలి పిండి. నెర్ర నెర్రలుగా వస్తే అసలు పుల్కాలు సరిగా రావు, బాగా పొంగవన్నమాట. ఈక్వల్ పోర్షన్స్లో తీసుకుంటే మనకు పుల్కాలన్నీ ఒకే సైజుగా ఉంటాయి. మనకు చేయటానికి కూడా చాలా ఇంట్రెస్ట్ వస్తుంది. పుల్కాలు చేసేటప్పుడు ఎప్పుడైనా ఎక్కువ పెద్దగా చేయకూడదండి, మరీ బుల్లి బుల్లిగా చిన్న చిన్నగా చేయకూడదు. పెన్నం కూడా ఇలాంటిది కొంచెం మందంగా ఉంటే బాగుంటుంది, మరీ ఎక్కువ మందం కాదు, ఎక్కువ పలుచనిది కాదు, ఇలాంటిది వాడితే బాగుంటుంది. అయితే కడిగిన తర్వాత అలాగే వట్టి పెన్నం పెట్టకుండా ఒక రెండు డ్రాప్స్ నూనె వేసి బాగా పట్టించేసి మనం స్టవ్ మీద పెట్టి బాగా కాలిన తర్వాత మనము పుల్కాలు చేయాలి. మీడియంగా కాలినా కూడా పుల్కాలు కరెక్ట్గా రావు, బాగా పెన్నము కాలాలి. జొన్న రొట్టెలకైనా అంతే, పుల్కాలకైనా అంతే. ఆ తర్వాత ఎప్పుడైనా సరే ఒక ఇలా డబ్బాలో కానీ, చిన్న డబ్బా అయినా పర్వాలేదు, పెద్ద డబ్బా అయినా పర్వాలేదు, నేను పిండి తీసుకొని ఉంచుకుంటాను. మనకు ఫాస్ట్గా అయిపోతాయి పని. ఆ తర్వాత మనం చిన్న ప్లేట్లో తీసుకోవడము, అది మిగిలిపోయి మళ్ళీ దాంట్లో వేయడము, దాంట్లో ఏదైనా నీళ్లు పడ్డము, పిండి చెడిపోతూ ఉంటుంది. ఇలా డబ్బాలో తీసి ఉంచేసుకుంటే మనకు నీట్గా ఉంటుంది. ఆ తర్వాత మరీ ఒత్తేటప్పుడు పిండి ఎక్కువగా అవసరం లేదు, తగినంత మాత్రమే కొంచెం కొంచెం చల్లుతూ మనము పుల్కా ఒత్తేయచ్చు. పుల్కా మరీ పలుచగా ఒత్తకూడదు. పుల్కా కాల్చాలి అంటే చపాతీ కోసం పలుచగా ఒత్తుకోవాలి. పుల్కాకైతే మరీ మందంగా కాకుండా మరీ పలుచగా కాకుండా పూరీలు చేస్తాం కదా, ఆ మైను దళసరిగా మనము ఒత్తితే బాగొస్తుంది. పెన్నం బాగా కాగింది. ఇప్పుడు ఈ పుల్కా రేకు వేస్తున్నాను. అయితే తిప్పేటప్పుడు కొంచెం కూడా నలుపు రాకూడదండి, కొంచెం కూడా నలుపు రాకూడదు. చాలా దూరగా ఉండాలి పుల్కా కాల్చడానికి. మనం బట్ట పెట్టి అలాగే కాల్చవచ్చు. ఈరోజు నేను స్టవ్ మీద ఈజీగా కాల్చే విధానం చూపిస్తున్నాను చూడండి. కొంచెం కూడా మనకి కాకూడదు, కొంచెం నలుపు కూడా కాకూడదు, దూరగా ఉండాలి. కొంచెం బ్రౌన్ చుక్కలున్నా పర్వాలేదు, కానీ నలుపు మాత్రం కాకూడదు. ఇప్పుడు చూడండి, స్టవ్ మీద వేసి చూపిస్తున్నాను. మొదటగా ఒత్తినది కొంచెం బ్రౌన్ అనిపించి మరి రెండోసారి ఒత్తినది చూపిస్తున్నాను నేను.
చాలా బాగా పొంగింది కదా. ఇలా చేసుకుంటే చాలా సాఫ్ట్గా వస్తాయి. మనం లంచ్ బాక్స్లోకి మనం పెట్టాలి అంటే కొంచెం నెయ్యి వేసి అలా స్ప్రెడ్ చేసేసి మడత పెట్టేసి ఇవ్వాలి, ఓపెన్గా పెట్టకూడదు. చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. నేను చేసిన ఈ విధానం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదాలు.